పిల్లలు బాగీతో వ్యవహరించే శైలి మార్చుకొని హ్యాపీగా బాగీని వాటేసుకుంటారు. ఇక ఇదంతా ఎందుకు అని బాగీ అడుగుతుండగా, మేము గేమ్స్లో విన్ అవ్వడానికి నువ్వు హెల్ప్ చేసావు కదా మిస్సమ్మ అని అంటూ ఉంటారు పిల్లలు. అయితే ఈ గిఫ్ట్ నాకు సరిపోదు అని అంటూ కిందికి వంగి తన బుగ్గలపై కిస్ పెట్టమని చెప్తూ ఉంటుంది బాగి. అలాగే అంటూ నలుగురు పిల్లలు బాగీకి ముద్దులు పెడుతూ ఉంటారు. ఇక గుడ్ నైట్ చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే పక్కకు తిరిగి చూస్తుంది బాగి. అక్కడ అనామిక వాళ్ళనే ప్రేమగా ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అనామిక గారు అని బాగి అడగగానే, ఏం లేదు మేడం, పిల్లల కోసం వచ్చాను. మీరు అంత ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే నిలబడిపోయానంతే అని అనామిక అంటూ ఉంటుంది. చెయ్యొద్దులేండి అని బాగి నవ్వుతూ అంటూ ఉంటుంది. మేడం ఇంకొక చిన్న రిక్వెస్ట్ అని బాగీని అనామిక అడుగుతుండగా, ఏంటో చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది. మీరు ఇకపై నుండి నన్ను అక్క అని పిలుస్తారా అని అడిగేస్తుంది అనామిక. షాక్ అవుతుంది బాగి. ఎందుకు అని బాగి అడుగుతూ ఉండగా, నా లైఫ్లో అక్క అన్న పిలుపు చాలా ఇంపార్టెంట్. నేను కొన్ని రీజన్స్ వల్ల అలా నా బంధం దూరమైంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు అలా పిలిపించుకోవాలనిపిస్తుంది, పిలుస్తారా ప్లీజ్ అని అనామిక రిక్వెస్ట్ చేస్తుండగా, అలాగే అక్క అంటుంది బాగి ప్రేమగా. దాంతో గట్టిగా వాటేసుకుంటుంది అనామిక బాగిని. కన్నీళ్లు కూడా పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు అంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అని బాగి అడుగుతూ ఉండగా, ఒక చిన్న మిస్టేక్ వల్ల నా బంధం మిస్ అయింది. మిమ్మల్ని చూస్తుంటే మా చెల్లిలాగా అనిపిస్తున్నారు. నా చెల్లిని నాకు వాటేసుకోవాలి అనిపించింది అని అంటూ ఉంటుంది అనామిక. మీరు గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు కదా, సర్లేండి అలాగే కానివ్వండి అని అనామిక కూడా అంటూ ఉంటుంది. బాగి కూడా అదే మాటని రిపీటెడ్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కింద అమర్ వచ్చిన జీప్ సౌండ్ రావడంతో ఇద్దరు ఒకేసారి ఆయన వచ్చారు అని అంటూ ఎగ్జైట్గా గట్టిగా అరవగానే బాగి అనామిక మాటలకి షాక్ అయి, ఏమన్నారు మీరు ఇప్పుడు అని అడిగేస్తుంది. ఇక తడబడుతూ అదే మీ ఆయన వచ్చారు అన్నాను అని అనామిక అలవోకగా అబద్ధం చెప్పగానే, మీకెందుకు అంత ఎగ్జైట్మెంట్ అని బాగి అనేస్తుంది. ఏం లేదు, పిల్లలు అన్ని గేమ్స్లో గెలిచారు కదా, వాళ్ళ కేర్ టేకర్గా నాకు కూడా సార్ పొగిడేస్తాడేమో అని, మెచ్చుకుంటారేమో అని వచ్చిన అమర్ తన సుపీరియర్స్తో మాట్లాడి హ్యాపీగా ఇంట్లోకి రాబోతూ ఉండగా రాథోడ్ ఇలా అంటుంటాడు అమర్ని, సార్ మేడం ఎంత పెద్ద ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనకు చాలా మేలు చేశారు, ప్లీజ్ ఒక చిన్న thanks అయినా చెప్పండి అని అంటూ ఉండగా అమర్ అలా చూస్తూ ఉండిపోతాడు. పాపం మేడం మనకి నిన్నటి నుంచి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి చాలా ట్రై చేశారు, కానీ మనమే పట్టించుకోలేదు. చిన్న thanks అయినా చెప్పండి సార్ అని రాథోడ్ అనగానే అలాగే అంటాడు అమర్. ఇక బాగి అని గట్టిగా అరుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. మేడం మిమ్మల్ని పిలుస్తున్నారు అని అనామిక అనగానే పరిగెత్తుకుంటూ బాగి వస్తూ ఉంటుంది. స్పీడ్గా బాగి వస్తూ ఉండగా కింద పడిపోతుందేమో అని జాగ్రత్త అని గట్టిగా అరుస్తాడు అమర్. ఆ బాగి స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉండగా అమర్ గట్టిగా కింద పడకుండా పట్టుకుంటాడు. అలా వాళ్ళ చూపులు కలుస్తాయి. ఇక అది చూసిన అనామిక జెలస్గా ఫీల్ అవుతుంది. రాథోడ్ మెల్లిగా అమర్ దగ్గరికి వెళ్ళి సార్ మీరు హాల్లో ఉన్నారు అని అనగానే మెల్లిగా బాగిని వదిలేయబోతూ ఉండగా తను మళ్ళీ జారి కింద పడిపోబోతూ ఉండగా బ్యాలెన్స్ చేసి నిలబెడతాడు అమర్. చెప్పానా చిన్నగా రమ్మని అని అమర్ కసురుతూ ఉండగా మీరు గట్టిగా అరిచారు కదా, ఏదైనా ఇంపార్టెంట్ పనేమో అని పరిగెత్తుకుంటూ వచ్చానంతే అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ నేను రెండు చెప్పాలి నీకు, first of all sorry, thank you అని అమర్ అంటుండగా ఎందుకు అని బాగి అడుగుతూ ఉండగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you, నిన్నటి నుంచి నీతో మాట్లాడనందుకు సారీ అని అనేస్తాడు అమర్. పర్లేదండి, ఈ సారీలు థ్యాంక్స్లు నాకు అవసరం లేదు, కానీ నేను ఒక్కటి అడగనా మిమ్మల్ని అని అంజు దత్తత గురించి అడగాలి అనుకుంటుంది బాగి. ఏంటో అడుగు, దానికి పర్మిషన్ కావాలా అని అమర్ అంటూ ఉండగా ఒక్క నిమిషం ఆలోచించిన బాగి ఏం లేదులేండి తర్వాత అడుగుతాను, మీరు ఫ్రెష్ అయ్యండి, నేను భోజనం వడ్డిస్తాను అని అనేస్తుంది బాగి. అలాగే అంటూ పైకి వెళ్ళిపోతాడు అమర్. అనామిక మనసులో నలుగురు కారు పిల్లలు ఐదుగురు అని అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారేసరికి అనామిక డల్గా గార్డెన్లో కూర్చొని ఉండగా అనామికని చూసిన గుప్తా పడి పడి నవ్వుతూ ఉంటాడు. అంటే నీ చెల్లెల్ని చూసి నువ్వు జెలస్గా ఫీల్ అవుతున్నావా అని అంటుండగా నాకెందుకు జెలస్, నాకు అసలు ఆ జెలస్ స్పెల్లింగ్ కూడా తెలీదు అని అంటూ ఉంటుంది అనామిక. అవునా, నిజమా, నీ మాటలు ఒకటి చెప్తుంటే నీ కళ్ళు మరొకటి చెప్తున్నాయి అని గుప్తా అంటుండగా అటువంటిదేమీ లేదు, అసలు నేనే కదా ముడేసింది ఆ బంధాన్ని, నా చెల్లి నా భర్త ప్రేమగా ఉంటే నాకెందుకు జెలస్, నాకు అవసరమే లేదు అని అంటూ మాట మారుస్తూ అయినా మనం ఆలోచించాల్సింది ఇంకొక విషయం ఉంది, అంజును దత్తత తీసుకున్న విషయం తనకి తెలిసిపోయింది, మైండ్లో 100 డౌట్లు పెట్టుకొని ఎక్కడ ఏం చేయాలి అని ఆలోచిస్తుంది, అసలు ఆ దత్తత ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవాలి అనుకుంటుంది అని అంటూ ఉంటుంది గుప్తాతో అనామిక. ఓహో అవునా, అంటే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని గుప్తా అడగగానే ఆ విషయం తెలుసుకోకుండా మనం ఆపేయాలి అని అంటూ ఉంటుంది అనామిక. అంటే నిజంగా దూరంగా ఉంచాలంటావా, ఆ బాలికకి ఆ విషయం తెలియకూడదంటావా అని అంటుండగా అవును అంటుంది అనామిక. అప్పుడే కరుణ స్కూటీపై లోపలికి వస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎందుకు వస్తుంది అని అంటుండగా నీ పతిదేవునికి అబద్ధం చెప్పి కోల్కతా తీసుకెళ్ళడానికి అని గుప్తా నిజం చెప్పగానే అంటే ఎంక్వైరీ చేయడానికి బాగి అబద్ధం చెప్పి వెళ్తుందా అని షాక్ అవుతుంది అనామిక. ఇక కరుణ లోపలికి రాగానే బాగి గట్టిగా హత్తుకుంటుంది. వాళ్ళలా గెంతులేస్తూ ఉండగా అమర్ పైనుండి కిందికి దిగి వస్తాడు. ఇక చిన్న రిక్వెస్ట్ సార్ అని కరుణ అంటుండగా చెప్పు అంటాడు అమర్. అప్పుడు కరుణ ఇలా అంటుంటుంది, వైజాగ్లో చిన్న ఫంక్షన్ ఉంది, మీరు పర్మిషన్ ఇస్తే ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోతాం అని కరుణ అనగానే తనకిష్టమైతే తీసుకెళ్ళు అని అనేస్తాడు అమర్. ఓకేనే వెళ్దాం అని కరుణ అంటూ ఉండగా బాగి నువ్వెవరి పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్తున్నావో కాస్త ఎప్పుడు వెళ్తున్నావో ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు అని అమర్ అనగానే నువ్వెంత లక్కీ బాగి, మొన్నేమో నిన్నేమో అన్నారని ఆ మేనేజర్ని చితక బాధేశాడు అమర్ సార్, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళానన్నా పర్మిషన్ అవసరం లేదు అంటున్నారు సార్, మీరు నిజంగా గ్రేట్, అసలు పెళ్ళాన్ని ప్రేమించడంలో మిమ్మల్ని కొట్టేవాళ్ళే లేదు అని అంటూ ఉండగా కాస్త మనోహరికి కరుణకి గొడవ అవుతుంది. అమర్ అక్కడి నుండి మెల్లిగా ఫోన్ రావడంతో వెళ్ళిపోతాడు. మనోహరి కూడా చికాకు పడుతూ వెళ్ళగానే ఇదిగో 10:30కి కోల్కతాకి ఫ్లైట్ టికెట్ అని కరుణ అంటూ ఉంటుంది బాగితో. ఇక ఆ మాట విన్న మనోహరి వెనక్కి వచ్చి 10:30కి ఫ్లైటా, ఎక్కడికి అని అనగానే ఫ్లైట్ ఎక్కడికి, వైజాగ్కే కదా అని మాట మారుస్తూ అక్కడ నుండి మెల్లిగా జారుకుంటుంది బాగి. ఇక కిచెన్లోకి తీసుకెళ్ళి ఎందుకు అలా గట్టిగా మాట్లాడుతున్నావు, తనకి తెలిస్తే ప్రాబ్లం అని అంటూ ఉంటుంది కరుణతో బాగి. ఇక మనోహరి మాత్రం లేదు, నా గతం గురించి తెలుసుకోవడానికే ఇది వెళ్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఫ్లైట్లో కోల్కతా వెళ్తుంది బాగి. అసలు ఆయనకు అబద్ధం చెప్పి నేను వెళ్ళడం అవసరమా, మామయ్యని ఆయనని బాధ పెట్టలేక అడగలేకపోయాను, ఇదంతా అవసరమా అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక వెనకాల మనోహరి బాబ్జీ బాగీని ఫాలో అవుతూ ఉంటారు. ఇక లేదు ఆయనకు విషయం చెప్పేద్దాం అని అనుకునే లోపే లేదు లేదు ఇక్కడ దాకా వచ్చినందుకు ఎందుకు ఇలా వదిలిపెట్టాలి అని అనాథాశ్రమం ముందు ట్యాక్సీ దిగి లోపలికి వెళ్తూ ఉంటుంది. అక్కడే దూరాన మనోహరి కూడా ఫాలో అవుతూ ఆగిపోతుంది. అనాథాశ్రమాన్ని చూసి షాక్ అవుతుంది మనోహరి. మేడం ఇది అని బాబ్జీ అంటూ ఉండగా ఇదే నా బిడ్డని వదిలిపెట్టిన అనాథాశ్రమం అంటుంది మనోహరి. ఇక అంజు దత్తత గుచ్చి బాగి తెలుసుకుంటుందా, అంజు తన కూతురన్న విషయం మనోహరి తెలుసుకుంటుందా? మనోహరి బాగి చెప్పకుండా కోల్కత్తా వెళ్ళిందని అమర్కి చెప్పేస్తుందా? గొడవలు మొదలవనున్నాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.